Hello friends, welcome back to my channel. చిన్న అన్బాక్సింగ్ వీడియో అండి. బాబు కోసం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. PROJECTION PAINTING అన్నమాట. ఈ PROJECTION PAINTING దేనికంటే పిల్లలు డ్రాయింగ్ రాక ఇబ్బంది పడుతుంటారు. ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ వచ్చినా కానీ మనకు చేయించడం కూడా పెద్ద టాస్క్ అయిపోతుంది అనమాట. మనం అలా గీయి ఇలా గీయి అని చెప్పేసరికి బోల్డ్ టైం పడుతుంది, మనకి ఎనర్జీ స్టామినా కూడా లాస్ అవుతూ ఉంటుంది అనమాట. సో అందుకోసం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. PROJECTION PAINTING అనమాట. ఇది వచ్చేసి removable table base meet the needs of children. ఒక టేబుల్ మేట్ లాగా మంచిగా చక్కగా యూస్ చేసుకోవచ్చు. మీద పెట్టుకోవాలి, మీద పెట్టుకునే పని లేకుండా ఇలా టేబుల్ మేట్, స్టడీ మేట్ లాగానే ఇది కూడా టేబుల్ మేట్ లాగా ఉంటుందన్నమాట. దాని మీదనే ఇంకేమి ఇచ్చారు, స్టేబుల్ స్టాండ్ మోడ్. ఈ 2 లెగ్స్ తీసేస్తానండి, ఇది కూడా స్టేబుల్ స్టాండ్ మోడ్లోకి మారిపోతుంది. వేరు 2 లెగ్స్ రిమూవ్ చేయి నాన్న, 2 లెగ్స్ రిమూవ్ చేయి, పర్లేదు అయ్యని తీయనక్కర్లా, 2 లెగ్స్ రిమూవ్ చేయి. ఇది కూడా రిమూవ్ చేయి, స్లో స్లో. ఇంకా ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా కూడా డ్రా చేసుకోవచ్చు. లేదు కంఫర్టబుల్ లేకుంటే మళ్ళీ పెట్టుకున్నాను, మళ్ళీ పెట్టుకో, ఓకేనా? ఈ పిక్ చూసే నేను ఫాలో అవుతున్నానండి. ఇంకొచ్చేసి ఒక బుక్ కూడా ఇచ్చారు, వన్ డ్రాయింగ్ బుక్. ఇది రా నాన్న, ఇంకో వన్ డ్రాయింగ్ బుక్ అండి. వన్ డ్రాయింగ్ బుక్ మనకు ఏంటంటే ఈ పేపర్ అయిపోగానే ఇది రిమూవ్ చేసేసుకొని మళ్ళీ ఇందులో ఒక పేపర్ చించేసుకొని ఆడ పెట్టుకొని డ్రాయింగ్ వేసుకోవచ్చు అనమాట. ఇంకొచ్చేసి డిస్క్లు అండి. ఈ డిస్క్ అనేది త్రీ ప్రొజెక్షన్ డిస్కులు కూడా ఇవ్వడం జరుగుతుంది. దీన్ని బేస్ చేసుకొని మనం డ్రాయింగ్ గీసుకోవాలన్నమాట. అండ్ 12 వాటర్ కలర్ పెన్స్ ఇచ్చారు. బాగానే పడుతున్నాయండి, మంచిగానే ఉన్నాయి. అండ్ ఈ డిస్క్లలో మనకి ఏమేమి వస్తాయంటే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇట్లా రకరకాల. నాకు ఎనిమల్స్ వేసాడండి మా బాబు. ఇగో ఈ విధంగా వస్తాయి అనమాట. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఈ విధంగా 3 రకాల డిస్కులు ఇవ్వబడుతున్నాయి. ఇది వచ్చేసి రబ్ చేసుకోవచ్చు అంట ఫ్రెండ్స్. ఇదేందో రబ్ చేసుకోవడానికి ఇచ్చారు, వైట్ బోర్డ్ అంట, వైట్ బోర్డ్. కానీ అదైతే మనకు రబ్ అవ్వట్లేదు, ఇది ఒకటి అర్థం కాలేదనమాట. ఇది ఎరేజర్, ఇది చూస్తున్నారు కదా, ఇది ఎరేజర్. ఒకసారి ట్రై చేయరా బంగారం, పోతుంది పోతుంది.
పనిచేస్తుంది కొంచెము.
చేచి రబ్ చేయి. ఒకవేళ మనం పెయింటింగ్ రాంగ్ చేసినా కానీ రబ్ చేసుకోవటానికి దాన్ని ఏమంటారు, వైట్ బోర్డు, వైట్ బోర్డ్ అదనమాట.
పనిచేస్తుంది.
ఓకే ఓకే ఓకే. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ డెఫినేషన్ అడ్జస్ట్మెంట్. ఇప్పుడు ఈ డిస్క్ అనేది ఈ డిస్క్ అనేది ఇలా ఇక్కడ పెట్టడం వలన మనకి ఇక్కడ 3 అదే అదే ఇటు పెట్టు, ఇటు పెట్టు బంగారం. ఇగో ఈ డిస్క్ అనేది ఇక్కడ పెట్టాలండి. ఇక్కడ పెట్టేసి ఇక్కడ మనకు మెంబర్ ఆఫ్ ఎన్ని ఉన్నాయి, మొత్తం ఒక 9 డిస్క్లు అయితే ఉన్నాయన్నమాట. మనకు ఉందో రకరకాల ఎనిమల్స్ బొమ్మలు, వెజిటేబుల్ బొమ్మలు చూస్తే మనకి ఏది కావాలంటే అది ఇలా ఇలా టర్న్ తీసుకోవటం వల్ల మనకి ఇష్టమైన బొమ్మ అనేది డ్రాయింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి స్మాల్గా అంటే జూమ్ చేస్తే, జూమ్ ఇన్ జూమ్ అవుట్ చేస్తే ఎలా వస్తాయి అలా అనమాట. పెద్దగా అంటే పెద్దగా, చిన్నగా అంటే చిన్నగా తిప్పుకోవచ్చు అనమాట. బాబు తిప్పుతున్నాడు చూడండి, ఈ విధంగా తిప్పుకోవాలి.
లేదునా?
దీనికి వచ్చేసి మొత్తం ఏమేమి వస్తాయంటే 3 ప్రొజెక్షన్ డిస్కులు, 12 water colour pens, 1 drawing book, 1 white board, ఇవన్నీ అన్నమాట.
లోపల వచ్చి
మేమైతే పాత బ్యాటరీలు వేసినామండి, పని చేయట్లేదు, పని చేయట్లేదు. ఇంకా రిటర్న్ పంపించేదే, ఇంకా ఏం చేస్తాం అనుకున్నాం. మా వాడు పోయి కొత్త బ్యాటరీలు తీసుకొచ్చినాడు. చూడండి, చూపిస్తా చూడండి, వాడు కొత్త బ్యాటరీలు తీసుకొచ్చాడు. ఇట్లా ఏసీ స్విచ్ ఆన్ చేయగానే లైటింగ్ వచ్చింది. నాకైతే సంతోషం సంతోషం కాదనమాట. అప్పుడు కొత్త పేపర్ చింపినావా, మళ్ళీ ఇట్లా వేస్ట్ చేస్తాం, మళ్ళీ ఆ పేపర్లు ఆడ దొరుకుతాయి బంగారం.
పట్టట్లే.
వేస్ట్ చేయకూడదు నానా, ఇంకంతే ఇట్లా పెట్టుకో.
పట్టట్లేదు.
అందులోనే చింపినావా, అడ్జస్ట్ చేసుకో. ఇంకా
తర్వాత వెళ్ళిపోతా.
వేసుకొని ఇక్కడ మనం క్లిక్ చేసుకుంటే లైటింగ్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే.
తిప్పురా ఒకసారి, తిప్పు ఒకసారి తిప్పు. ఫ్రూట్స్ అనమాట ఇవి. Orange, banana, watermelon, papaya, grapes, apple, orange. చూస్తున్నారా? బనానా ఇక్కడ వీడియోలో కనిపిస్తలే కానీ ఇక్కడ కనిపిస్తున్నాయండి రకరకాల.
నాకు ఇదేంటో వెళ్ళిపోయింది. పీచ్.
పీచ్ అంటే ఏంటమ్మా? మా వాడు చెప్తున్నాడు చూడండి.
లెమన్, వాటర్ మిలన్,
లెమన్, వాటర్ మెలన్, ఇది గావా. నీకు నచ్చి గ్రేప్స్, నీకు నచ్చింది వేసుకో.
గ్రేప్,
ఇంకా కొంచెం బ్లర్ వస్తుంది, తిప్పు. గడి తిప్పు. ఇప్పుడు క్లియర్గా ఉంది చూడు, చూడు క్లియర్గా ఉంది. నీకు బ్లర్ అనిపిస్తే జూమ్ ఇన్ జూమ్ అవుట్ చేసుకో, నీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది.
వేరే చేద్దాం.
ఆగు, అది తీసేస్తే రిమూవ్ చేస్తే వెళ్ళిపోతుంది. మరి కొత్తది మనకు కావాల్సింది పెట్టుకోవచ్చు. ఇంకా నువ్వు అవన్నీ తిప్పి ప్రయోగాలు చేయకు. అగో, తిప్పుతుంటే ఎంత పెద్దగా జూమ్ అవుతుంది చూడండి.
ఓకే.
మనకి ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా పెట్టుకోవచ్చు అనమాట.
ఇంకో వేరేది పెడుతున్నారు చూడండి. అది ఇప్పుడు ఇదేంటి నాన్న? వెహికల్స్ అండి, vehicles, bus, car,
Vehicles, bus, car, forward car, Cycle,
cycle. ఇదేంటమ్మా? బ్లరర్ ఉందమ్మా బంగారం.
tractor, plane, helicopter, rocket ship.
Aeroplane, helicopter, Ship,
మళ్ళీ ఇవన్నీ బాగాలే, ఇవన్నీ బాగాలే.
ఇంజన్, ట్రైన్ అది ఇట్లా బాలే కాదు, అవన్నీ వెహికల్స్. వచ్చి ఎనిమల్స్ అండి, మళ్ళీ ఎనిమల్స్ ఇవన్నీ.
ఓరే చూసాను.
ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టే please like, comment and subscribe.